హాయ్ హలో, నేను మీ mestri abbai Raju work channel. మనం ప్లాస్టింగ్ చేసే ముందు వాటరింగ్ ఫుల్గా చేసుకోవాలి. బెడ్డి నానుపుకొని శుభ్రంగా తడిచి బెడ్డి తడిసిపోలేక ఎర్రగా అయిపోలేక మనం వాటరింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్లాస్టింగ్ చేసే ముందు వాటరింగ్ చేసుకుంటే చాలా బలంగా ఉంటుంది. అలాగే గోడకి పట్టుకొని ఉంటుంది, ఏ క్రాకు రాదు, బిల్డింగ్కి సంబంధించిన ఏ క్రాకు రాదు. అలాగే దాన్ని బట్టి మనం ఫుల్గా వాటరింగ్ చేసుకొని ప్లాస్టింగ్ మొదలు పెట్టాలి. లేదంటే రేపొద్దున ఫ్యూచర్లో క్రాక్ అవ్వడం జరుగుతుంది. అందుచేత మనం ఫుల్గా వాటరింగ్ చేసుకుని ప్లాస్టింగ్ చేసుకోవాలి. అర్థమైందండి? తర్వాత ఇంకోటి, మనం ఆ చివరన ఈ చివరన పాయ వేసుకొని టైట్గా తాడుకి ఆ చివరికి ఈ చివరికి పాయ తాడెట్టుకుని సెంటర్ మన పాయలు వేసుకుంటే కరెక్ట్గా ఏకనాటికి బద్దకి ఏకనాటికి వచ్చేది. మనం ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడ వంపులు లేకుండా క్లియర్గా ఉంటుంది. చూడండి, మనోడు ప్లాస్టింగ్ చేస్తున్నాడు కదా, అది తడిగానే కొట్టండి. మామూలు తడి పొడిగా కొడితే చాలా ఇబ్బంది అవుద్దండి. ఏంటంటే రేపు పొద్దున్న మనం వాటరింగ్ చేసినప్పుడు అవి గోతులు పడిపోయి చాలా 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 దరిద్రంగా ఉంటుంది. అందుచేత మనం తడిగానే కొట్టాలి ఎప్పుడైనా సరే. ఒకటి గుర్తుంచుకోండి, మనం ప్లాస్టింగ్ చేసే ముందు వాటరింగ్ ఫుల్గా చేసుకుని ప్లాస్టింగ్ చేయండి. అలాగే తడి పొడి కాకుండా మనం మీడియం సైజు, మరీ తడి కాకుండా తడి పొడి కాకుండా మరి మీడియం సైజు తడి కరెక్ట్గా కొట్టామని మనకి బిల్డింగ్ అంటూ ఎక్కడ క్రాక్ లేకుండా జరుగుతుంది. తర్వాత ఇంకొకటి చెప్తున్నా, ఆ మూల ఈ పా ఆ మూల ఈ మూల పాయ వేసుకొని మన పాయ తూకాన్ని కట్ట కట్టుకొని తూకాన్ని కట్టుకొని మధ్యలో సెంటర్ తూకానికి ఉందా లేదో చెక్ పదికి పది సార్లు చెక్ చేసుకోవాలి. అది చెక్ చేసిన తర్వాత ఆ తూకం చెక్ చేసిన తర్వాత ఆ మూల ఈ మూల బద్దకి సరిపోతుంది కదా, ఈ పాలు మనం ఒక ఆరు అడుగుల బద్ద తీసుకొని కరెక్ట్గా బద్దకి ఆడించుకుంటే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ ఏ ఏ మలుపు ఏ వంపులు ఏ గొయ్య ఉండవు ఏం ఉండదండి, అంత క్లియర్గా వస్తుంది. చూడండి, మనోడు చేస్తున్నాడు. మనం కరెక్ట్గా పాయకి ఆ పాయకి ఈ పాయకి బద్ద ఆడితే కరెక్ట్గా సరిపోయేలా చూసుకోవాలి. తెగకూడదండి, మళ్ళీ ఇంకొకటి తెగిందంటే ఇంకా గోతులు వచ్చేస్తాయి ఎక్కువగానే. మనం కరెక్ట్గా బద్దాడించుకొని ఒకవేళ మనీ పొరలు ఏమైనా ఉంటే దానికి మనీ ప్లాస్టింగ్ చేసుకుని పాయింటింగ్ చిన్న పొరలు పెట్టుకొని మనీ బద్దాడించుకొని ఆ తర్వాత మనం చెక్క తిప్పుకుంటే చాలా చాలా నీట్గా క్లాస్గా వస్తుంది. ఎక్కడ పొర లేకుండా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, బద్ద కొట్టేసిన తర్వాత మళ్ళీ బద్ద ఆడింపు ఎలా ఉంది చూడండి. ఎక్కడ మనం పది కంతం పెడితే దూరకన్నా ఉండేలా చూసుకోవాలి. చూడండి, బద్ద ఎక్కడ బెండు లేకుండా ఎక్కడ గోతులు లేకుండా చూడండి. ఇప్పుడే చెక్క తిప్పడం జరిగింది. అలా బద్ద ఆడిన తర్వాత చెక్క తిప్పుకొని మనం పొరలు ఏమైనా ఉంటే కవర్ చేసుకొని మొత్తం క్లియరెన్స్ మొత్తం చెక్క తిప్పిన తర్వాత వండ్రెట్టి స్వాంజీ తిప్పి తర్వాత మనం అలా నీట్గా చేసుకోవడమే.
చూడండి మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రతిదీ నాటుకు వస్తుందండి. మనం ఎక్కడ ఏ పుల్ల వేసుకున్నా, ఎక్కడ బద్ద వేసుకున్నా ఏ బెండు లేకుండా ఉంటుందండి. చూడండి మనం చీపురు పుల్ల ఒక నాటు ఏకనాటు తీసుకొని లోన బయట ఎక్కడ ఏ బెండు ఉండదండి. చెక్ చేసుకుని కావాలి మనం చూసుకున్న మనీ బద్ద వేసుకుని చెక్ చేసుకోవచ్చు. చూడండి ఒకసారి మళ్ళీ నా మీకు నాటు పుల్ల ఎట్టి చూపిస్తాను చూడండి ఒకసారి. అదిగోండి కరెక్ట్గా నాటుకి ఉందా లేదో చూసుకొని మనం అది సరిపోయిందో లేదో మనం చూసుకుని చాలా పోతే మళ్ళీ సరిపెట్టుకునేలా మనం చేసుకోవాలి వర్క్. చూడండి ఎక్కడ సరిపోయింది, ఇక్కడ కూడా సరిపోయింది. ఒక పాతికి నూలు వరుస అయితే పర్లేదు, ఏ ఇబ్బంది ఏమీ లేదు. అలాగని ఒక అరంగుళం అంగుళం అయితే చాలా తేడా వస్తుందండి. అలా ముప్పాతికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది.